May batch admissions for Kevin's 10 months spoken English course is also open. But before I talk about admissions, I want to thank you. నేను చాలా ఇయర్స్గా నా బర్త్డే మీ అందరితోనే సెలబ్రేట్ చేసుకుంటున్నానని ఫీల్ అవుతాను, because Kevin Spoken English is a very important part of my life. నా లైఫ్ని మార్చిన ఒక మంచి YouTube channel. I have four YouTube channels, but the Telugu channel, the Kevin Spoken English channel, has changed my life. మీ అందరూ friendship, customership, subscription, comment, support, and the encouragement to create more content. It all means and matters a lot to me. So first of all, thank you so much for being subscriber to my YouTube channel and also for being with me together ఈ జర్నీలో నాకు సపోర్ట్ చేసినందుకు చాలా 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 thanks. Now coming to May batch admissions for 10 months course is open now. Take this course, join this course, because this is the world's best spoken English course. 10 months అంటే చాలా బేసిక్ స్టూడెంట్స్కి ఒక అడ్వాన్స్ లెవెల్ వరకు పోవాలి అంటే this course is really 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 good one. And ఎందుకు చెప్తున్నాను ఇట్లా అంటే, నేను ఒక తెలుగు మీడియం స్టూడెంట్ని ఒక ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్తో కంపేర్ చేసి వాళ్ళు ఎంతైతే సఫర్ అవుతారో ఆ బాధని, ఆ పెయిన్ని చూసి కోర్స్ని తయారు చేసిన నేను. లేకపోతే ఏదో కోర్స్ చేయాలి, అమ్మాలని అట్లా మేము చేయలేదు. నేను ఎక్కడ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకోలేదు. నన్ను ఇప్పుడు కూడా అంటారు అందరూ, జూమ్ క్లాస్లో చెప్తారా, ఏమైనా ఇన్స్టిట్యూట్స్ ఉంటాయా మీకు, లేకపోతే చెప్పండి మేము సపోర్ట్ చేస్తాం మీకు ఇన్స్టిట్యూట్ పెట్టండి, ఇట్లా ఇట్లా అన్నీ మాట్లాడతారు. కానీ నేను ఎక్కడ ఏది పెట్టుకోలేదు, ఇక్కడ ఏం చేయలేదు. ఎందుకంటే అవి పనికి రాని ప్రాసెస్ అని నేను అర్థం చేసుకున్నాను. మీరు కూడా అర్థం చేసుకోవాలి. చూడండి, వాస్తవం ఏంది అంటే, <coughs> నిజం కఠినంగా ఉంటుంది, కానీ నిజం ఏంటంటే మీరు ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ చేసిన పనులన్నీ మీరు తెలుగు మీడియం స్టూడెంట్గా ఉండి ఏమైతే పోగొట్టుకున్నారో అవన్నీ పూర్తి చేస్తే తప్ప ఆ ఇంగ్లీష్ ప్యాచ్ వర్క్ అనేది జరగదు. ఇదే ఫ్యాక్ట్. అండ్ అది ఎంత ఉందో ఆ ప్యాచ్ వర్క్ అని చూస్తే ఇంత పని ఉంది, చాలా పని ఉంది. మరి అంత పని చేయాలంటే ఒక నెల 2 నెలలు సాధ్యం కాదు. ఒక ఇన్స్టిట్యూట్ వెళ్తూ పోతూ ఉంటే సాధ్యం కాదు, చెయ్యలేము. ఏదో నేర్చుకుంటాం, ఇంతవరకు తెలియని విషయం ఏదో నేర్చుకుంటాం. ఇప్పుడు నాకు కూడా యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి కదా, నేను యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న పర్సనే కదా, రైట్? సో ఎన్ని యూట్యూబ్ వీడియోలు చూసినా, ఎన్ని ఇన్స్టిట్యూట్స్, పీడిఎఫ్లు, Telegram groups, WhatsApp groups, PDFs ఇవన్నీ చేసుకున్నా కొంతవరకే అది. తెలియలేనిది ఏదో ఒక విషయం నేర్చుకోవడం వల్ల ఓకే నేను ఏదో నేర్చుకున్నాను అంటాం, అంతే అవుతుంది. సో దీన్ని ప్యాసివ్ లెర్నింగ్ అంటాం. యాక్టివ్ లెర్నింగ్ అంటే ఏంటి? ఒక మార్పు రావాలి. అరే నేను ఇట్లా ఉండినా కానీ నేను ఇప్పుడు ఇట్లా అయిపోయినా, ఎట్లా వచ్చింది మార్పు, ఎందులో వచ్చింది మార్పు? రైటింగ్లో, వితౌట్ గ్రామర్ మిస్టేక్స్ రాయడంలో, స్పీకింగ్లో, ఎందులో వచ్చింది మార్పు? అట్లా ఒక మార్పు మన లోపటే మనం నిజంగా చూడగలిగితే దాన్ని టాంజిబుల్ రిజల్ట్స్ అని అంటాం. సో నిజంగా రిజల్ట్స్ చేయాలి. కెవిన్ స్పోకెన్ ఇంగ్లీష్ అని స్టార్ట్ చేసినప్పుడే నేను అనుకుంది ఏంటంటే, ఇది బ్రాండ్ ఇవ్వాలి ఈ ఛానల్. ఈ ఛానల్ బ్రాండ్ ఇస్తేనే మనము నిలబడగలుగుతాం. ఎందుకంటే అందరూ ఒక రోజు వస్తారు మార్కెట్లో స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్స్ అని నెలకి 10-12 ఛానల్స్ వస్తున్నాయి కొత్తవి. Everyone is good teacher, everyone సిన్సియర్గా హెల్ప్ చేస్తున్నారు. నేను చూస్తున్నంత వరకు నేను చాలా ఛానల్స్ని కూడా చూస్తున్నాను, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. లెర్నింగ్ వైజ్ వాళ్ళు చాలా కృషి పెడుతున్నారు. ఈజీగా ఎట్లా చేయాలి అని చెప్పి కాన్వర్జేషన్స్ వీడియోస్ చేయడం అవి ఇవి అట్లా చేయడం అట్లా చేస్తున్నారు, నేను చూస్తున్నాను. బట్ పాయింట్ ఏంటంటే మనకి స్పీకింగ్ రిజల్ట్స్ అనేది రావట్లేదు, రైటింగ్ రిజల్ట్స్ అనేది రావట్లేదు. రిజల్ట్స్ కావాలంటే మీరు నా దగ్గరికి రావాలి. అట్లాంటి ఒక బ్రాండ్ సెట్ చేసినాం. సో అదే Kevin's complete spoken English course. నేను ఇంత ఖచ్చితంగా ఇంత హామీగా ఎందుకు చెప్తున్నానంటే 10 మంత్స్లో basic grammar, advance grammar, sentence formation, translation, reading, comprehension, vocabulary, listening, writing and speaking. 10 language learning areas. ఏంటివి? స్కూల్ స్టేజ్లో పోగొట్టుకున్నవి, ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ చేశాడు, తెలుగు మీడియం స్టూడెంట్ చేయలేని పని అవే ఇవన్నీ. ఇవన్నీ మీతో చేపిస్తున్నాం, తెలుగులో చేపిస్తున్నాం, ఈజీగా చేపిస్తున్నా. ఎవరు ఇట్లా చేయాలన్న ఆలోచన ఎవరికన్నా ఉన్నదా? ఎవరైనా చేద్దాం తెలుగు స్టూడెంట్స్కి ఇట్లా అని ఆలోచించిండ్రా? నేను ఆలోచించిన, నేను చేస్తున్నా. ఎవరి కోసం చేస్తున్నా? మీకోసం చేస్తున్నా. అందుకే నేను ఎక్కడ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకోలేదు. నా ఆలోచన ఎట్లుండేదంటే పని చేయాలి, ఆ పని హోంవర్క్. ఆ హోంవర్క్ చేస్తూ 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 కొద్దీ మనము ఆ సరి సమానత్వం అనేది అచీవ్ చేస్తున్నాం. తెలుగు medium student, English medium students achieve అవుతున్నారు ఇట్లా సేమ్ టు సేమ్. దానికోసం చేస్తున్నాం. సో అట్లా మీతో పని చేయించాలి, రిజల్ట్స్ ఇవ్వాలి అనే ప్రాసెస్ ఉంది. సో నా దగ్గర రన్ అయ్యేటప్పుడు కూడా కోర్స్ చేయండి అని నేను అనట్లేదు. కోర్స్ చేస్తే నాకు పైసలు వస్తుంది, మీకేమొస్తుంది? నేను జిమ్ లాంటి పర్సన్. జిమ్ చేరితే, జిమ్ ఎందుకు చేరుతున్నాం? పైసలు ఇస్తున్నాము, 10,000 ఇస్తున్నాము, 5,000 నెలకు, 2,000 ఏదో ఇస్తున్నాం అనుకుందాం. ఎందుకు ఇస్తున్నాం? దాని తర్వాత నుంచి శిక్ష స్టార్ట్ అవుతుంది. శిక్షణ కాదు, శిక్ష స్టార్ట్ అవుతుంది. Your saying నన్ను పనిష్ చేయి అంటున్నాం. కొవ్వు కరిగించు, బాడీ బిల్డ్ చేయి, మసిల్ బిల్డ్ చేయి, అదొక కఠిన కారాగార శిక్ష లాంటి ప్రాసెస్. బట్ ఎస్, నేను పోతా అంటున్నాం, పైసలు ఇచ్చి పోతున్నాం. సో పైసలు ఇచ్చిన కాడి నుంచి మొదలవుతుంది. That's why it's a commitment. What is commitment? Commitment has 3 parts. You pay time, you give money and you give effort. Course చేరాలి, పైసలు కట్టి. అది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే, జిమ్ చేరినట్టే. జిమ్ పూర్తి కాలేదు, కంప్లీట్ సెషన్స్ కాలేదు. Then class work చేయాలి డైలీ, అంటే మీరు టైం కేటాయిస్తుండ్రు. తర్వాత ఎఫర్ట్ పెట్టాలి. ఎఫర్ట్ ఏంది? హోంవర్క్ చేసి నాకు టెలిగ్రామ్లో పెడితే నేను డౌట్స్ క్లారిఫికేషన్, హోంవర్క్ కరెక్షన్ చేస్తాను. So what is all this process? Committed process. అంటే కమిట్మెంట్ ఎవరికి ఉంటుంది? మనం ఫస్ట్ కమిట్ అవ్వాలి, నా లైఫ్ నేను మారుస్తా, I want to transform myself అనే ఒక కమిట్మెంట్ ఉండాలి. కమిట్మెంట్ ఉంటేనే లైఫ్ మారుతుంది. కమిట్మెంట్ లేకుండా లైఫ్ మారదు. సో ఫస్ట్ మీరు కమిట్ అవ్వాలి, నా లైఫ్ నేను మార్చుకుంటా. ఎప్పుడు మారుతుంది? ఇంగ్లీష్ అనేది మీ లైఫ్లో ఉంటే చాలా విషయాలు మారుతుంది. Got it? So you have to change your life, and once you change your life then everything changes. So ఆ లైఫ్ని ఎట్లా చేంజ్ చేయాలన్న process Kevin's complete spoken English course. ఒకసారి ఇంగ్లీష్ వచ్చేసిందంటే మీకు మీ లైఫ్లో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి, చాలా విషయాలు మారుతాయి. And it's not going to be an easy process, okay, but it's a doable process. అంటే ఇది ఈ మొత్తం కోర్స్లో కష్టమైన పని ఈ 10 months అనేది తప్ప క్లాసెస్ అర్థమవుతుంది, ఈజీగా చేయొచ్చు. వారానికి 5 క్లాసులు చేయండి, 2 days break ఉంటుంది.
మళ్ళీ మండే నుంచి స్టార్ట్ చేయండి, మళ్ళీ 5 క్లాసెస్ చేయండి, 2 డేస్ బ్రేక్ తీసుకోండి, ఇట్లా 10 నెలలు చేయండి. సో చెయ్యొచ్చు, సాధ్యం. చాలా స్టూడెంట్స్ చేసినారు, రిజల్ట్స్ నేను పెడుతూనే ఉన్నాను. క్యాబ్ డ్రైవర్ నా స్టూడెంట్ ఉన్నారు, ఫార్మర్ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, లా ప్రొఫెషనల్స్ ఉన్నారు, బయట కంట్రీ వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ స్టాఫ్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. బట్ ఏంటి కామన్ వీళ్ళందరూ అంటే తెలుగు మీడియం స్టూడెంట్స్. ఇప్పుడు ఇబ్బంది పడుతుంటారు, జాబ్ చేరాలన్నా జాబ్ చేరాకన్నా. నేను అడిగింది ఏంది? Committed process. 10 months homework నాకు ఇవ్వండి, నేను మీకు ప్రామిస్ చేస్తున్నా, I will give you writing proficiency and I will give you speaking fluency. This is my promise if you guarantee me 10 months homework. So sir, yes sir, మేము కూడా 10 months homework చేయడానికి రెడీ అని మీలో ఉంటే కింద నాకు WhatsApp ఉంది, అందులో మెసేజ్ చేయండి. The course duration 10 months and the fees is 5500. ఈ కోర్స్ మీరు చేరకపోతే ఎందుకు ముందే చేరలేదని మీరే రిగ్రెట్ అవుతారు. ఎన్నో స్టూడెంట్స్ నాకు 1 year తర్వాత అంటే తెలుసుకున్నాక, ఇట్లా Kevin's complete spoken English course అని ఒక ప్రాసెస్ ఉందని తెలుసుకున్నాక కూడా, స్టూడెంట్స్ ఫలితాలు చూశాక కూడా 2 years తర్వాత, 3 years తర్వాత చేరిన వాళ్ళు ఉన్నారు. నేను అడిగింది ఎంత? 10 months. మీరు 2-3 years waste చేసింటారు కదా టైం అండ్ మనీ, మీరే రిగ్రెట్ అవుతారు ఈ కోర్స్ చేరకపోతే. So May batch, it's my birthday also. I'm really really excited and I'm very passionate. రండి, కోర్స్ చేరండి, కమిట్మెంట్తో రండి, హోంవర్క్ చేసే ఉద్దేశంతో రండి. ఈ ఇయర్ అయ్యే లోపల రిజల్ట్స్ కొట్టండి. మీ రిజల్ట్స్ కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటా. That's my promise. If you are really committed student, and ping me on WhatsApp to take admission in this batch. Thank you so much.